Hi friends, welcome to my channel. ఈరోజు ఫుడ్ ఛాలెంజ్ ఏంటంటే chicken biryani, బిర్యానీలకి గ్రేవీ, 2 రోటీస్, బీరకాయ పప్పు, సలాడ్, ఇదేంటిది Thums up.
Thums Up.
ఓకేనా?
ఓకే, ఈ ఛాలెంజ్ చేయాలా? ఎవరు కంప్లీట్ చేస్తారో ఓకే, ఎవరు చెప్తారో వాళ్ళు.
ఇవన్నీ తిని దాన్ని చెప్పాలి, ఓకేనా?
పనిష్మెంట్స్ అనేది పెట్టుర్రి అని చెప్పి అంటారు, అంటే తెలిసిన వాళ్ళు, బయట తెలిసిన వాళ్ళు అంటారు పనిష్మెంట్లు పెట్టుకోర్రి అని చెప్పి అంటే పనిష్మెంట్లు పెడతాం.
ఎవరైనా కామెంట్లు పెడితే మేము పెడతాం అని చెప్పినాం,
ఎందుకంటే ఏం పనిష్మెంట్లు పెట్టాలని చెప్పి మీరు చెప్పాలి కదా, దాన్ని బట్టి మేము ఏ పనిష్మెంట్ పెట్టాలనేది మేము డిసైడ్ అవుతాం. అందుకనే ప్రస్తుతానికైతే ఇప్పుడు ఏం ఛాలెంజ్ అంటే ఛాలెంజ్ల పనిష్మెంట్స్ అనేది ఏమి తెలియం. మీరు కామెంట్ పెట్టండి, దానికోసం సపరేట్గా ఒక షార్ట్ లెక్క కానీ ఒక వీడియో రూపంగా తీసి మన ఏంది అది పనిష్మెంట్ ఏంది అనేది ఒక వీడియో రూపంలో కానీ షార్ట్ రూపంలో కానీ అప్లోడ్ చేస్తా.
పెట్టుకుంటలేం.
మీరు కింద కామెంట్లలో పెట్టండి ఖచ్చితంగా. ఫ్రెండ్స్ ఇక ఓకేనా, స్టార్ట్ చేద్దాం. ఇక 1.
కాదు, మన వీడియోలు చూస్తారు కానీ అసలు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూస్తలేరు.
అది కాదు, మన వీడియోలు బాగా మంది రీచ్ అవుతలేదు, అంటే ఎవరు చూస్తలేరు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకన్నా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే బాగా మంది చూస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఆ చూసిన వాళ్ళు కొత్త వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకొని చూసుకోండి, ఎందుకంటే మాకు కూడా కొంచెం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది.
కానీ చూసిన వాళ్ళు ప్లీజ్ అండి
అందుకనే చిన్న రిక్వెస్ట్ ఏం లేదండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలు అనేది మీరు చూడండి, మాకు కూడా కొంచెం ఏంటంటే సపోర్ట్ ఉన్నట్టు ఉంటుంది.
లైక్ కూడా చేయండి నచ్చితే.
ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఓకే అండి, ఇక స్టార్ట్ చేద్దాం.
స్టార్ట్ చేద్దాం బావా.
1 2 3.
సూపర్, మా బావ చేసిండు కదా.
పీస్ మంచిగా ఉడికింది.
కారం ఉంది బీరకాయ పప్పు. కొంచెం నూరుతాను నాకు ఇలా.
అబ్బా, మెత్తగా ఉండనే ఉండదు బొక్కలకు.
బాబా దాన్ని చెప్పు.
ఓకే, డన్, నాది కంప్లీట్.
అమ్మా, నా వల్ల కాలేదే.
రొట్టె ఏ తినుకుంటా మాట్లాడు, ఏం చెప్తావో చెప్పి ఇక. అమ్మా,
నాకైతే ఘోరం అయితే అది తినేటప్పుడు. ఇవి ఎలా రొట్టెలు నాకు మస్తు నవలా రాలేదు, మస్తు వస్తున్నాయి.
పోయిన వీడియోలో పొట్టు పొట్టు తిన్నది రొట్టెలు, నేను తినలే. ఇప్పుడు చూసినావా, ప్రాక్టీస్ చేసిన బాగా నవలు
అమ్మా, నాకు అప్పటికే నాకు ఘోరం అయిపోయింది
తిన్నా, బాగా ప్రాక్టీస్ చేసిన కాబట్టి ఇవాళ కొంచెం రొట్టెలు. అప్పుడు మొన్న అంటే బాగా పెట్టిన, సగం చేసి పెట్టేసరికి నవల రాలే కదా.
ఫస్ట్.
ఇప్పుడు చిన్న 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 చిన్నగా చించుకుంటూ పెట్టుకునేసరికి ఈజీగా పోయింది లోపలికి.
మరి నేను కూడా చిన్న పెట్టినా కదా.
మంచిగా మంచిగా నేను మంచిగా తిన్నా, చెమటలు కాస్తానే నాకు.
అమ్మా ఘోరం అవుతుంది.
అమ్మా తిను తిను, మొత్తం తినాలి, ఏ తినాలి,
ఎడ తింటా, అబ్బో నాకు పట్టదు. ఇక నువ్వు గెలిచినా అయిపోయే.
గెలిస్తేంది.
అంతేం లే.
అమ్మా
అమ్మయ్యా,
అవ్వా,
పోయిన వీడియో నేను గెలిచినందుకు సంబరపడుతుంది, వీడియో నువ్వు గెలుతివి.
నేను ఒక్క వీడియోకి సంబరపడ్డది నేను గెలిచినా అని. ఒక్క ఛాలెంజ్ గెలిస్తే అయిపోయా.
ఎంత ఫాస్ట్గా తిన్నా అసలు నా వల్ల అయితే లేదు. ఇంకా నేను ఫాస్ట్గా తిన్నా అసలు, ఆయన కంటే ఫాస్ట్.
నాకు పెరుగు పోలే కానీ తాగిన ఏం చేయమంటావు అట్లా?
అమ్మా ఇంతేనండి ఇక ఈ వీడియో.
ఫ్రెండ్స్ ఈ వీడియోలో నేనైతే గెలిచిన ఈ పనిష్మెంట్ ఇవ్వాలని చెప్పని మీరు కోరుకుంటే కింద కామెంట్లో పనిష్మెంట్ అనేది ఏ పనిష్మెంట్ ఇవ్వాలని చెప్పి మీరు చెప్పుర్రి. నేను ఆ పనిష్మెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తా.
ఎక్కువ పనిష్మెంట్ ఇవ్వాలని కామెంట్లు వచ్చినాయి అనుకో ఖచ్చితంగా పనిష్మెంట్ తీసుకుంటాం.
లేకపోతే మనీ ఛాలెంజ్ అంటే మనీ ఇట్లా ఓడిపోతే గిలిగింత ఇవ్వాలి గలిగింత ఇవ్వాలని చెప్పారంటే ఆ దాచుకున్న పైసలతో ఛాలెంజ్ పెడుతుంది నాతోటి కానీ, ఓకేనా? ఏమన్నా దాచుకుంటే వీటితో ఛాలెంజ్ పెడుతుంది. గెలిస్తే నేను తీసుకుంటా, ఓడిపోతే నా పైసలు అది తీసుకుంటుంది, ఓకేనా?
ఎట్లా గెలిచేటట్లేను కదా, నేను మొత్తం ఓడిపోయేటట్టే ఉన్నా.
కాబట్టి ఇక వాళ్ళు ఎక్కడ చేయాలన్నా పైసలు పట్టుకొచ్చి ఛాలెంజ్ పెట్టాలి మరి పైసలు ఛాలెంజ్ అంటే. ఫ్రెండ్స్ కింద కామెంట్లో పనిష్మెంటా లేకపోతే ఇంకేమన్నా చెప్పమంటారా అని చెప్పి చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మేము అది చెప్పడానికి, అంటే నెక్స్ట్ వీడియో అంటే చిన్నగా షార్ట్ లెక్క తీసి
కామెంట్స్ ఎక్కువ వస్తేనే పనిష్మెంట్ తీసుకుంటాం. మాకు సబ్స్క్రైబర్లు చూసి మరి కామెంట్ చేయండి, కామెంట్ చేయండి బావా, పనిష్మెంట్స్ పెట్టుకోండి అని కామెంట్స్ వచ్చినాయి అనుకో పెట్టుకున్నా ఖచ్చితంగా పెట్టుకుంటాం. మా వీడియోలో అయితే కొంచెం ఎంకరేజ్ చేయండి.
సపోర్ట్ చేయరు. సపోర్ట్ చేసేది అంటే ఏం లేదండి, సింపుల్గా సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేసుకొని అదేవిధంగా లైక్ కొట్టుర్రి. లైక్ కొట్టినట్టయితే మీరు కొంచెం సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుంది. మీ ద్వారా ఇంకా మీ ఫ్రెండ్స్కు షేర్ చేసినట్టయితే వాళ్ళతో కూడా మాకు కొంచెం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది.
ఇంకో కొంతమందికి
కాబట్టి అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా వీడియోని షేర్ చేయండి, వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఎందుకంటే కంటెంట్ అనేది ఫుడ్ ఛాలెంజ్ అనేది ఛాలెంజ్ కాబట్టి ఆ ఛాలెంజ్ వాళ్ళకి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు.
నచ్చితేనే
అట్లా మీరు చెప్పుడైతే మీ వంతు మీరు ఒకసారి చెప్పండి. ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఇంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరి ఫ్యామిలీకి షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి,
అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. గంట సింబల్ను గట్టి కొట్టండి.
గట్టి కొట్టండి.
Bye.
Bye.
I don't ever slow up, no I don't take I got no love for the fakeness.